యేసయ్యతో పాటుగా సంఘము ఎప్పుడూ కూడా పక్కనే ఉందో చూసారా? మధ్యాకాశంలోకి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత 7 సంవత్సరాలు అక్కడ విందయిన తర్వాత అప్పుడు యేసయ్య ఏం చేశాడంటే పెళ్లి చేసుకుని భార్యను ఎక్కడ తీసుకొచ్చాడు? భూమి మీదకి తీసుకొచ్చాడు. ఇప్పుడు భూమి మీద సాతానుతో, అబద్ధ ప్రవక్తతో, అంత్యక్రీస్తుతో యుద్ధం చేసినప్పుడు కూడా సంఘం పక్కనే ఉంది, వెయ్యేళ్ల పరిపాలన పక్కనే ఉంది. అంటే జీవితంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే భార్య భర్త వేరు వేరుగా ఎన్నడూ కూడా ఉండడానికి వీలు లేదు. వేరు వేరుగా అంటే ఏంటి? విడిపోవడం కాదు, దూరం దూరంగా బతకడానికి వీలు లేదు. కొంతమంది ఇక్కడ ఉద్యోగం చేస్తారు, భర్త ఎక్కడో ఉంటాడు. కొంతమంది ఇక్కడ ఉద్యోగం చేస్తారు, భార్య ఎక్కడో ఉంటది. కొంతమంది వేరే వేరే కంట్రీస్ వెళ్తూ ఉంటారు, భర్త అక్కడ ఉంటాడు, భార్య ఇక్కడ ఉంటది, పిల్లలు ఎక్కడ ఉంటారు. లేదంటే భార్య ఎక్కడ ఉంటది, భర్త ఎక్కడ ఉంటాడు, పిల్లలు ఎక్కడ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, పెళ్ళి అయిన తర్వాత యేసయ్య అక్కడ పెళ్లి చేసుకుని అక్కడ పెట్టేసి కిందకి చిన్న పని ఉంది నాకు, అక్కడ తీర్పు తీర్చాలి, 1000 రూపాయలు పని చూసుకున్న ఇక్కడ ఉండని చెప్పాడు ఆయన. No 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 no. దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నది భార్య. కుటుంబం ఒక చోట, దేవుని బిడ్డలారా భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉండనే ఉండకూడదు. కడ వరకు కూడా భార్య భర్తల్ని ఒకరిని ఒకరు ఆదరించుకోవడానికి, ఒకరిని ఒకరు హెచ్చరించుకోవడానికి, కుటుంబమును క్రమములో నడుపుకోవడానికి భార్య భర్తల్ని దేవుడు ఎప్పుడు కలిపి ఉంచాడు. ఏ ఇద్దరు కూడా ఎప్పుడు కలిసి ఉండకపోవచ్చు, ఒకే ఇద్దరు ఎప్పుడు కూడా కలిసి ఉండాలని బైబిల్ ఆజ్ఞాపిస్తా ఉంది. అదే భార్య భర్త. నేను చాలాసార్లు చెప్తాను, మీరు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళొద్దంటాను. వెళ్తే కుటుంబంతో వెళ్ళిపో, నువ్వు ఎక్కడికి వెళ్తా వెళ్ళు, ఒకే ఇంట్లో ఉండాలి, ఒకే గదిలో ఉండాలి. అర్థమవుతుందండి? పక్కిళ్ళు కూడా కాదు, నువ్వు ఎక్కడికి వెళ్తా వెళ్ళు, కానీ ఒకే గదిలో ప్రతి భార్య భర్తలు కూడా ఉండాలి. నేను చాలాసార్లు వేరే వేరే కంట్రీస్ వెళ్తానంటే వ్యతిరేకిస్తాను. దీని మర్మము మీకు ఇంకా చెప్తాను. దేవుని బిడ్డలు, ఎందుకు అంటే అసలు నీకు అప్పగించబడిన బాధ్యతలేంటి? నీ భర్తను నువ్వు సిద్ధపరచుకోవాలి, నీ పిల్లల్ని నువ్వు సిద్ధపరచుకోవాలి, ప్రభు కోసం పెంచాలి, ప్రభు కోసం నిలబెట్టాలి, రాకడలో నిలబడాలి. నువ్వు చేసే పని ఏంటి? వెళ్ళిపోయి డబ్బు కోసం వెళ్ళిపోతున్నావా? మరి దేవుడు అప్పగించినటువంటి పని ఏంటి? నీ ఇంటి పని గురించి వెళ్ళిపోతే ఆయన ఆత్మ పని నువ్వేం చేస్తావు? ఒకవేళ వాళ్ళు పాడైపోతే, భర్తకు వేరే ఆలోచనలు వస్తే, భార్యకు వేరే ఆలోచనలు వస్తే, వాళ్ళ పాపంలో పడిపోతే, యవన కాలంలో ఉన్న పిల్లలు చెడిపోతే పరిస్థితి ఏంటి? ఎక్కడ లెక్క చెప్తావు దేవుడి దగ్గర? ధవల సింహాసనం ముందు ఎలా నిలబడతావు నువ్వు? అందుకే దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, భూమి చివరి వరకు వెళ్ళిపోండి, కానీ భార్య భర్తలు ఒకటే చోట ఉండాలి. లేకపోతే గనుక నిన్ను నీ కుటుంబాన్ని సైతానుడు శోధించి పాపులుగా మార్చేస్తాడు.